I M A తెలంగాణ రాష్ట్ర శాఖ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసిన ఎన్నికల కమిషన్ చైర్మన్ డాక్టర్ విజయచందర్ రెడ్డి గారు ఈ రోజు హైదరాబాద్లోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తెలంగాణ రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ చైర్మన్ డాక్టర్ పెసరు విజయచందర్ రెడ్డి గారు ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, I M A రాష్ట్ర శాఖ ప్రతి రెండు సంవత్సరాలకు జరుగు ఎన్నికలలో భాగంగా పదిహేడు పోస్టులకు ఎన్నికలు అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు రాష్ట్ర కార్యాలయంలో జరుగు ఎన్నికల్లో అర్హులైన ప్రతి ఒక్కరూ పాల్గొనాలని తెలిపారు. ఈ పత్రికా సమావేశంలో election commission member doctor Sai Kumar గారు మరియు convener doctor Vijender Reddy, state secretary doctor Vijayarao మరియు ఫైనాన్స్ సెక్రటరీ రాజేంద్ర కుమార్ యాదవ్ పాల్గొన్నారు.
ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మెడికల్ పర్సనల్స్కు అతిపెద్ద ఎన్జిఓ, అంటే దాదాపు దేశంలో నాలుగు లక్షల సభ్యత్వం కలిగినటువంటి ఎన్జిఓ, అలోపతిక్ డాక్టర్స్ యొక్క వెల్ఫేర్ చూస్తున్నటువంటి సంస్థ ఇండియన్ మెడికల్ అసోసియేషన్. మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చేది ఉంటే ఇరవై వేల సభ్యత్వం ఉన్నటువంటిది మన అలోపతిక్ డాక్టర్స్ యొక్క సభ్యత్వం. దాదాపుగా డెబ్బై ఆరు బ్రాంచెస్ ఉన్నాయి మనకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క జిల్లాలలో. డెబ్బై ఆరు బ్రాంచెస్ నుంచి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్స్ జరుగుతాయి. అక్టోబర్ థర్టీ ఫస్ట్కు ఇప్పుడున్నటువంటి బాడీ ఏదైతే ఉందో వాళ్ళ యొక్క టర్మ్ కంప్లీట్ అవుతున్నది కాబట్టి ఒక ప్రెసిడెంట్ ఎలక్ట్ మాత్రం మాకు ఉంటాడు రెడీగా. సో ఆయన నవంబర్ ఫస్ట్ రోజు డాక్టర్ ద్వారకనాథ్ రెడ్డి గారు ప్రెసిడెంట్ అవుతారు వారు. సో ఇప్పుడు మేము ప్రెసిడెంట్ ఎలక్ట్ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరుకు ఎలక్షన్స్ కండక్ట్ చేయాలి. వారితో పాటుగా మిగతా బాడీ కూడా సెక్రటరీ, ఫైనాన్స్ సెక్రటరీ, మిగతా అంటే మొత్తము పదిహేడు రకాల పోస్టులు, పదిహేడు పోస్టులకు నోటిఫికేషన్ ఇస్తున్నాము. ఈరోజు మీకు ఒక కాపీ ఇవ్వటం జరుగుతుంది. ఎలక్షన్స్ ఇరవై ఏడు అక్టోబర్ ఆదివారం రోజు, ఇరవై ఏడు అక్టోబర్ ఇరవై నాలుగు రోజు ఎన్నికలు, రాష్ట్ర ఐఎంఏ రాష్ట్ర శాఖ ఎన్నికలు నిర్వహించబడతాయి. ఈ రోజు నాడు నోటిఫికేషన్ ఇస్తున్నాం. పది టెన్త్ అక్టోబర్ వరకు నామినేషన్స్ను స్వీకరించే ఆఖరి తేదీ టెన్త్ అక్టోబర్, అంటే Last date, nominations last date tenth October.
Last date. ఎప్పటి నుంచి సార్?
ఇవాటి నుంచి.
ఇవాళ. ఈ రోజు.
ఇప్పుడు మేము మీకు ఇచ్చుడే కాపీ ఇప్పుడు.
అంటే ఈ రోజు నుంచే.
ఈ.
ఆ, రేపు ఉదయం నుంచి, ఇవాళ రేపు ఉదయం నుంచి పది అక్టోబర్ వరకు ఇవ్వచ్చు. స్క్రూటినీ పదకొండో తారీఖు అవుతుంది. విత్డ్రాయల్స్ పదిహేనో తారీఖు వరకు విత్డ్రాయల్స్ ఉంటాయి. స్క్రూటినీ అయినాక పదకొండో తారీఖు టెన్త్ రోజు లాస్ట్ డేట్ అయితే లెవెన్త్ రోజు స్క్రూటినీ అయ్యి ఫిఫ్టీన్త్ వరకు వాళ్ళకు లాస్ట్ డేట్ విత్డ్రాయల్ టైం ఇచ్చి సిక్స్టీన్త్ రోజు అఫీషియల్ ఫైనల్ లిస్టును డిస్ప్లే చేయబడుతుంది. విత్డ్రాయల్స్ అయిపోయినాక మిగిలిన వాళ్ళు ఇక ఎవరెవరు పోటీ ఉంటారో వాళ్ళందరూ, అంటే సిక్స్టీన్త్ అక్టోబర్ నుంచి ట్వంటీ సెవెంత్ అంటే పదకొండు రోజులు ఉంటుంది వాళ్ళకి ప్రచారానికి.
ఎవరు ఎన్నికలలో
ట్వంటీ సెవెంత్ అక్టోబర్ వరకు ఉండదు. దీంట్లో ఎన్నికలలో పాల్గొనే వాళ్ళను బేసిక్ మెంబర్ కాదు, ఎలక్టరేట్ అంటాం. అంటే దాదాపు ప్రతి బ్రాంచ్ నుంచి ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరరు మరియు వాళ్ళ యొక్క స్టేట్ కౌన్సిల్ మెంబర్స్, అట్లా ఎలక్టరేట్ మొత్తం దాదాపుగా ఐదు వందల యాభై మంది అట్లా టోటల్ ఫైవ్ ఫిఫ్టీ ఉంటారు మనకు ఎలక్టరేట్.
ఓటు హక్కుదారు.
ఈ డెబ్బై ఓటు ఎక్కువ వేసేటోళ్ళు అయితే నిలబడేటోడు అయితే డెబ్బై ఆరు బ్రాంచ్లకు వెళ్ళి డెబ్బై ఆరు బ్రాంచ్లకు వెళ్ళి ఓట్లు వేసేటోళ్ళు ఎలక్టరేట్ అంటాం మనం.
ఎలక్టోరేట్.
మాకు ఇరవై వేల మంది వాళ్లకు రిప్రజెంట్ చేస్తారు వీళ్ళు ఓట్లు వేసడానికి దాదాపు.
ఐదు వందల యాభై మంది.
సో ఈ పదిహేడు రకాల పోస్టులకు ఇరవై ఏడు పది ఇరవై నాలుగు నాడు అంటే ఆదివారం రోజు జరిగే ఎన్నికల కోసం ఈరోజు నోటిఫికేషన్ ఇస్తున్నామని మీకు తెలియజేస్తున్నాం.
పదిహేను పోస్టులు
మూడు జోన్స్ మాయి
ఇంకా రెండు పోస్టులు, పదిహేను పోస్టులు.
మనం ఈ రాష్ట్రాన్ని తెలంగాణ I M A మూడు zones. Zone one G H M C Rangareddy జిల్లా రెండు zone one
Rangareddy.
Rangareddy.
Greater
Zone two ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, నిజామాబాదు, కరీంనగరు, మెదక్, ఈ నాలుగు ఉమ్మడి ఆ జిల్లాలు జోన్ టూకి వస్తుంది.
ఆదిలాబాద్, నిజామాబాద్,
ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్
నగర్, మెదక్.
పాత జిల్లాలు.
అదే అదే ఉమ్మడి.
జోన్ త్రీ ఏంటంటే ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్, వరంగల్.
ఉమ్. ఉమ్.
అంటే మొత్తం పది జిల్లాలు అయిపోయినాయి కదా. ఈ పది జిల్లాలను మేము మూడు జోన్స్గా ఈ అంటే జోన్ వైజ్ కాబట్టి ఇప్పుడు మాకు ప్రెసిడెంట్ ఇప్పుడు ఎవరు జోన్ త్రీ నుంచి ఉన్నారు doctor Kaliprasad, president elect zone one నుంచి ఉన్నారు. అంటే నెక్స్ట్ ఏంటిది ఇప్పుడు zone two president elect, elect elect zone three.
Zone two. అన్ని జోన్లకు ప్రాధాన్యం.
అంటే ఈసారి మేము ఎలక్షన్స్ కండక్ట్ చేసేది zone two, zone three president కోసం. ఎందుకంటే ఇప్పుడు ప్రెసిడెంట్ టేక్ ఓవర్ చేస్తే జోన్ వన్ ఆయన హైదరాబాద్ అతను ద్వారకనాథ్ రెడ్డి గారు. కాబట్టి మేము ఎలక్షన్స్ కండక్ట్ చేసేది ప్రెసిడెంట్ ఎలక్ట్ జోన్ టూ అతను, ప్రెసిడెంట్ ఎలక్ట్ ఎలక్ట్ అంటే ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్కు జోన్ త్రీ.
కౌంటింగ్ ఎంత మధ్యరాత్రి అయినా అదే రోజు ఫలితాలు.
సాయంత్రం ఏడున్నర నుంచి ప్రారంభం.
సాయంత్రం ఏడున్నర నుంచి కౌంటింగ్. పోలింగ్ సమయం రాసుకోండి, ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు. ఇరవై ఏడో తారీఖు నాడు పోలింగ్ ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు.
ఎక్కడ ఎక్కడ
ఇక్- ఇక్కడే మన హెడ్ ఆఫీస్ కోటి.
అన్ని జోన్ల వాళ్ళు ఇంటికి వస్తారు, మీ ఇంట్లో
అందరు ఇక్కడికే రావాలి, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికే వచ్చి ఓటేయాలి. అది రాసుకోండి. హైదరాబాద్లో ఉన్నటువంటి హెడ్ ఆఫీస్ రేట్ ఉన్నాడో వాళ్ళందరికీ కూడా పోస్ట్ ద్వారా ఈ నామినేషన్ ఫామ్స్ కూడా పంపడం జరుగుతుంది పోస్ట్ ద్వారా.
రానోళ్ళకి మన పోస్టల్ గిట్ల
ఆ- ఆ ఎవరైనా ఫిజికల్గా వచ్చి ఓటేయాల్సిందే ఇక్కడ. పోస్టల్ అది పోస్టల్ బ్యాలెట్ మా దగ్గర ఇంకా ప్రవేశం కాలేదు. డిజిటల్ ఓటింగ్ రాలేదు, పోస్టల్ బ్యాలెట్ లేదు. ఓ- ఏది పోస్ట్ ద్వారా అందరూ ఫిజికల్ ఓటింగే. ఫిజికల్గా ఇక్కడికి వచ్చి స్టేట్ ఆఫీస్కి వచ్చి ఉదయం తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు వచ్చి వాళ్ళకు ఓటు హక్కు వినియోగించుకోవచ్చు. ఎవరైతే ఓటు వేయాలనో వాళ్ళందరికీ మాత్రం మేము ఆ, పోస్ట్ ద్వారా వాళ్ళందరికీ నామినేషన్ ఫామ్స్ను పంపటం జరుగుతుంది.
లేదు. ఒక్కసారి పైన చెప్పండి. నేను చెప్పండి.
ఆ, అదే అదే ఆ, ఆ రోజు నాడు అంటే దీనిలో ఆ, ఈ రోజు నుంచి ఎలక్షన్ కమిషన్ చేతులకే ఈ యొక్క ఆఫీస్ రావటం జరిగింది. ఏ యొక్క ఈ పాలసీ డెసిషన్స్ తీసుకోకుండా రొటీన్ రెగ్యులర్ యాక్టివిటీస్ మాత్రం ఆఫీస్ బేరర్స్ అందరు చేసుకోవచ్చు అట్లా.
ప్రెసిడెంట్.